నేటితో ఏడో దశ ఎన్నికల ప్రచార పర్వం నేటితో ముగియనుంది. ఈ దశలో ఎన్నికలకు జూన్ 1న పోలింగ్ జరగనుంది. ఇప్పటికే పలు లోక్సభ స్థానాలకు 6 దశల్లో పోలింగ్ పూర్తయింది. ఈ ఏడో దశతో సార్వత్రిక ఎన్నికల సమరం కూడా ముగుస్తుంది. ఈ ఏడో దశలోనే ప్రధాని మోదీ పోటీ చేసే వారణాసి స్థానానికి సైతం పోలింగ్ జరగనుంది. జూన్ 1న పోలింగ్ ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్ సర్వేలు వెలువడే అవకాశం ఉంది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ఫలితాలు వెల్లడి ఉంటుంది. నేటితో ఏడో దశ ఎన్నికల ప్రచార పర్వం ముగియనుంది. ఈ దశలో ఎన్నికలకు జూన్ 1న పోలింగ్ జరగనుంది. ఇప్పటికే పలు లోక్సభ స్థానాలకు 6 దశల పోలింగ్ పూర్తయింది. ఈ ఏడో దశతో సార్వత్రిక ఎన్నికల సమరం కూడా ముగుస్తుంది. ఇక ఈ ఏడో దశలోనే ప్రధాని మోదీ పోటీ చేసే వారణాసి స్థానానికి సైతం పోలింగ్ జరగనుంది. జూన్ 1న పోలింగ్ ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్ సర్వేలు వెలువడే అవకాశం ఉంది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ఫలితాలు వెల్లడి ఉంటుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఏడో దశ పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. మరి జూన్ 1న ఏడో దశ పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇక జూన్ 4న ఓట్ల లెక్కింపు ఉంటుంది. మరి దేశవ్యాప్తంగా కూడా అందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు కౌంటింగ్ జరుగుతుందా, ఎవరు వస్తారా అధికారంలోకి అనేది. ఇక బీజేపీ 400 సీట్లు టార్గెట్ గా పెట్టుకుంది. పార్టీ కూడా ఆ రకంగానే ఎక్కువ సీట్లు టార్గెట్ గా పెట్టుకుంది. మరి ఈ నేపథ్యంలో ఇక ఈ ఎన్నికలు ఏడో దశ ఎన్నికలు చాలా రసవత్తరంగా మారాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోటీ చేసిన వారణాసి స్థానానికి కూడా ఏడో దశలోనే ఎన్నికలు పోలింగ్ జరుగుతుంది. మరి అందరి దృష్టి కూడా వారణాసి ఉంది. వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్ని లక్షల మెజార్టీతో గెలుస్తారు అనేది కూడా ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా సరే కేంద్ర ఎన్నికల సంఘం ఈసారి జీరో వైలెన్స్ తో ఏడో దశ ఎన్నికలను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలని భావిస్తుంది. ఈ మేరకు రాష్ట్రాల డీజీపీలు, చీఫ్ సెక్రటరీస్ కూడా మాట్లాడి అన్ని టోటల్ గా అరేంజ్మెంట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసినట్లు సమాచారం అందుతుంది.
Right Ramakrishna, thank you.